ఇప్పుడు మనం beerakayacurry ఎలా చేయాలో పాలు వేసి చాలా tasty చేసుకోవచ్చు. చపాతీలకైతే చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం ఈ beerakayacurry అనేది చేసేయచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మనం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. దీనికి కంపల్సరీ కావాల్సింది పాలు, బీరకాయ, అలాగే చూడండి వెల్లుల్లి కావాలా, పచ్చిమిర్చి, ఒక ఆనియన్, ఒక పెద్ద ఆనియన్ ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టుకొని అందులో తేమ లేకుండా చూసుకొని కొద్దిగా అంటే కొంచెం ఆయిల్ వేసి ఇప్పుడు ఇందులో పోపు గింజలు వేసుకుందాం. మనం వేసుకోవాల్సింది ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు అవసరం లేదు, ఆవాలు ఇంకొంచెం వేద్దాం. అంతేనండి. ఇవి కొంచెం లైట్గా చిటపట్లాడనిద్దాం. ఇవి వేగాయి కదా, ఇప్పుడు ఇందులో ఇవన్నీ వేసేయాలి. గార్లిక్, అలాగే పచ్చిమిర్చి, ఆనియన్ ఇవి వేసి కలబెట్టేసుకుందాం. ఇందులో కొంచెం ఉప్పు వేస్తే తొందరగా వేగిపోతాయి. ఆనియన్ ఉంది కాబట్టి ఫాస్ట్గా వేగిపోతాయి. మనం ఇందులో కారం అలాంటిది ఏం వేసుకోము, పాలు వేసుకుంటాం కదా, కారం అవసరం లేదు. ఈ పచ్చిమిర్చితోనే మనకు కారం అనేది రావాలి. సో పచ్చిమిర్చి కొంచెం మనకి ఎక్కువే పడుతుంది. నేను ఐదు నుండి ఆరు పచ్చిమిరపకాయలు అనేవి తీసుకున్నాను. ఇందులో మనం కొంచెం ఉప్పు కూడా యాడ్ చేద్దాం. ఇప్పుడు కూరకు సరిపడా ఉప్పు అనేది వేసేస్తున్నాను. మళ్ళీ ఒకసారి కలబెట్టుకుందాం. ఇది ఏం ఆనియన్ తొందరగా మగ్గిపోవాల్సిన అవసరం లేదండి. ఇలా ఉన్నప్పుడే మనం బీరకాయ కూడా వేసేసుకోవచ్చు సేమ్ టైంలోనే. ఇప్పుడు బీరకాయ వేసేసుకుందాం. ఈ బీరకాయ మొత్తం నేను ఇందులో వేసేస్తున్నాను. బీరకాయలో మంచిగా ఫైబర్ ఉంటుంది కాబట్టి మనం పైన ఎక్కువ తొక్క తీయాల్సిన అవసరం లేకుండా లైట్గా అట్లా పీల్ ఆఫ్ చేసుకొని చేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా కొంచెం సిమ్లో పెట్టేసి కొంచెం మగ్గనిద్దాం. ఇది ఇలాగే ఉంచేసి కొంచెం సేపు దీన్ని మూత పెడదాం. ఇప్పుడు మనం ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. ఈ వాటర్తోని మంచిగా మగ్గిపోవాలి. బీరకాయలో వాటర్ ఉంటుంది, ఆనియన్లో కూడా వాటర్ వస్తుంది. సో దీంతోనే మనకు మంచిగా మగ్గిపోతుంది. కొంచెం మగ్గేంత వరకు మనం ఏం చేయకూడదు దీన్ని. నాకు తెలిసి బీరకాయ బాగా మగ్గిపోయినట్లుంది. ఇప్పుడు చూద్దాం ఒకసారి. బాగా మగ్గిపోయింది. సో ఇప్పుడు మనం దీంట్లో కొంచెం పసుపు, కొద్దిగా ధనియా పౌడరు, అలాగే జీలకర్ర పొడి వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసాను.
కొద్దిగా ధనియా పౌడరు చాలా తక్కువ వేసాను, కొంచెం అంటే కొంచెం జీలకర్ర పొడి, అంతే. మసాలాలు అంటే ఈ మూడు మాత్రమే. కొంచెం నచ్చితే మీరు కొంచెం మెంతి పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే అవసరం ఏం లేదు. ఇలాగే టేస్ట్ బాగుంటుంది. ఇది ఒక్కసారి కలబెట్టుకుందాం ఒక్క నిమిషం. ఇప్పుడు ఇందులో ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలను నేను వేస్తున్నాను. స్టవ్ మాత్రం సిమ్లో పెట్టాను. ఒక్క నిమిషమే పాలు వేసిన తర్వాత ఎక్కువసేపు పెట్టాల్సిన అవసరం లేదు, మరి పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఒక్క నిమిషం అలా ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు, లేదంటే ఈ వేడికే మనకు సరిపోతుంది చెప్పాలంటే. కావాలంటే స్టవ్ కూడా ఆఫ్ చేసుకోవచ్చు, లేదా ఒక హాఫ్ మినిట్ అలా పెట్టుకొని వన్ మినిట్ అలా పెట్టుకొని ఆఫ్ చేసేసుకోవచ్చు. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. లాస్ట్ ఫైనల్ టచ్ కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మనకు ఈ beerakayapalakura అనేది రెడీ అయినట్టే. ఎక్కువ మసాలాలు లేకుండా చాలా సింపుల్గా చేసేస్తున్నాం కదా, అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఒక్క నిమిషం అలా సిమ్లో ఉండిచ్చేసి మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడైతే beerakayacurry మనకు రెడీ అయిపోయినట్లే. నేనైతే సిమ్లో పెట్టినాను, కాసేపు ఉందాం. మంచిగా మీగడ పాలుగాన వేసినారంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది బీరకాయ కూర. పాలు విరిగిపోయినాయని మీరేం భయపడాల్సిన పని లేదు. జనరల్గా వీటిల్లో వేస్తే పాలు విరిగిపోతాయి డెఫినెట్గా. మీరు అలా విరిగిపోకూడదంటే స్టార్టింగ్లోనే ఆఫ్ చేసేసుకోవాలి, లేదంటే ఇలా ఉన్నా కూడా చాలా బాగుంటుంది. టేస్ట్ ఏం మారదు, టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుంది, మంచిగా తినచ్చు కూడా దీన్ని. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను, సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూసారు కదా, ఇలా ఉడుకుతూ ఉండేటప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకు beerakayapalakura అనేది రెడీ అయిపోయినట్లే.